Hi అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మంచి రెసిపీతో వచ్చేసినానండి. ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం చేస్తున్నానండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైనవి కదండి అటుకులు. అందరు ప్రతి ఒక్కరు నైవేద్యం కింద ప్రతి ఒక్కరు పెడతారండి. సో ఈరోజు అటుకులతో పాయసం చేస్తున్నానండి. బెల్లం వేసి చేస్తున్నాను అటుకులు అటుకులతో పాయసము. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మనం ముందుగా ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో మనం అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. ముందుగా ఆ బెల్లం కరగబెట్టేసుకుందాము. ఇలాగ ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. నే నేను ఈ కప్పుతో అటుకులు తీసుకుంటున్నాను. సో అందుకని ఆ కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. మనకి బెల్లానికి కొద్దిగా కరిగేమైనా మనము వాటర్ వేసుకొని కరిగించుకుంటే చాలండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మెల్ట్ అయితే చాలు మనకి బెల్లము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద పెట్టేస్తాము. ఆల్రెడీ బెల్లం పొయ్యి మీద పెట్టేసినానండి, కరిగిపోతుంది. ఇప్పుడు మనము ఏదైనా కడాయి తీసుకొని లేకుంటే గిన్నె మన ఇష్టం ఎందులో చేసుకోవాలనుకుంటే పాయసం అందులో వేసేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేపుకోవాలండి. ముందుగా మన ఇష్టం ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలాగా డ్రై ఫ్రూట్స్ వే వేపుకోవాలి. ఏ పాయసానికైనా డ్రై ఫ్రూట్స్ వేస్తేనే టేస్ట్. ఇలాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకులు వేసుకొని అది కూడా వేసి వేపుకొని పక్కన పెట్టుకుందాము. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను కాబట్టి అటుకులు కూడా మనము ఒక కప్పు తీసుకోవాలండి. ఇలాగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అటుకులు కూడా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేపుకోవాలి అటుకుల్ని కూడా. అటుకులు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి తీసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకున్నాము. అటుకులు వేమి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు రెండు స్పూన్ల పెసరపప్పు వేసుకోవాలి. ఇవి కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని అటుకు పెసరపప్పును కూడా వేసుకొని వేపుకోవాలి. మనకి పెసరపప్పు కూడా బాగా వేపు వేగుతుందండి. నేను పక్కన ఇంకో పొయ్యి మీద ఏ కప్పుతో అయితే మనం అటుకులు బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో నాలుగు కప్పుల పాలైనా తీసుకోవచ్చండి. లేదంటే మూడు కప్పుల పాలు ఒక కప్పు నీళ్ళైనా వేసుకోవచ్చు. కొంచెం చిక్కగా వద్దనుకునే వాళ్ళు వన్ కప్పు వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే మూడు కప్పుల పాలు ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని కాంచేసుకున్నానండి. కాంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఇందులో వేసుకుందాము.
ఇలాగ పాలు కాంచినటువన్నీ పోసేసినానండి. మనము పెసరపప్పు ఉడకాలి కదా, ముందుగానే అటుకులు వేసుకుంటే మనకి ఇంకా మెత్తగా పడి పాయసం త్వరగా గట్టి పడుతుంది. మనం కొద్దిగా పెసరపప్పు ఉడికించుకున్నాక అటుకులు వేసుకున్నాము. ఇలాగ మనము పెసరపప్పు ఉడికించుకునేంత వరకు పాలల్లోనే ఉడికించాలి. పెసరపప్పు కొంచెం మెత్తబడినాక అటుకులు వేసుకుందాము. త్వరగా చేసుకోవచ్చండి శ్రీకృష్ణుడికి ఇష్టమైన అటుకుల పాయసము. మనకైతే పెసరపప్పు ఉడికిపోయిందండి. రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. మరి అటుకులు ఎక్కువసేపు మనకి ఉడికిపోతే మరి మెత్తగా అయిపోతాయి కదండి. అందుకని మనము పెసరపప్పు ఉడికిచ్చాక అటుకులు వేసుకుందాము. మనం అటుకులు వేసాక ఎక్కువ సేపు మనకి ఇది కావాల్సిన అవసరం లేదండి. ఒక టూ టు త్రీ మినిట్స్ మనము ఉడికిచ్చేసుకుంటే చాలు. ఇవి కం ఇప్పుడే మనము బెల్లం పాకం వేసుకోకూడదండి. కొంచెం మనం స్టవ్ కట్టేసినాక వేసుకుందాము, లేకుంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని ఇప్పుడు అటుకులు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేస్తాము. అటుకులు కూడా కంప్లీట్గా మెత్తబడిపోయినాయండి. త్వరగా మెత్తబడతాయి కదా అటుకులు. ఇప్పుడు స్టవ్ కట్టేస్తాము. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఎలాచీ పౌడరు ఎలాచీ పౌడరు కూడా వేసుకుందాము. కావాలంటే మనం కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి. కావాలంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది పచ్చకర్పూరం కూడా. ఇప్పుడు మనము ఇది మనకి పాయసం పాలు వేడిగున్నా పర్లేదండి, పాకం మటుకు మనం కాంచుకున్నాక కంపల్సరీగా మొత్తం చల్లబడాలి, అప్పుడే మనము వేసుకోవాలి. అంటే రెండు వేడిగా అంటే మనకి త్వరగా ఇరిగిపోతాయి పాలు. సో ఇప్పుడు మనకి కంప్లీట్గా పాకం అయితే కరిగిపోయింది, వేస్తున్నానండి. మనకి కన్సిస్టెన్సీ చూసుకొని మీకు ఇంకా ఇప్పుడైతే సరిపోయిందండి. మీకు ఇంకా కొద్దిగా కాసేపటికి కొద్దిగా చిక్కబడుతుంది. కావాలంటే పాలు యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే ఇంకా ఇలాగే తీసుకోవచ్చు. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం రెడీ అయ్యిందండి. అందరు ప్రతి ఒక్కరు నైవేద్యం కింద తప్పకుండా చేసి పెట్టుకోవాలి. శ్రీకృష్ణుడి నైవేద్యం అటుకుల పాయసం రెడీ అయింది. టేస్ట్ కూడా అంత బాగుంటుందండి, కమ్మగా రుచిగా బాగుంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై ట్రై చేయండి. మన కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసుకొని చేసి చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
పాయసం అయితే రెడీ అయిపోయింది రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనము వేడి పెట్టాల్సిన అవసరం లేదండి. మళ్ళీ వేడి పెడితే మనకి ఇరుగుతాయి. ఒకవేళ మనకి ఇంకా థిక్ అయిందంటే కాంచి కొన్ని పాలు వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగే సరిపోతుంది మనకి. కొంచెం క్రీమీ టెక్స్చర్తో కూడా ఉంటుందండి, బాగుంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి.